Welcome to S R Media. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎసెన్షియల్ ఫార్మా పరిశ్రమలో రియాక్టర్ విస్ఫోటనం చెంది పద్దెనిమిది మంది మృతి చెందగా యాభై మందికి పైగా క్షతగాత్రులయ్యారు అని, ఆ భయానక పరిస్థితులు ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉండగా సినారిక్ పరిశ్రమలో మరో ప్రమాదం జరిగి ముగ్గురు మరణించారని తెలిసింది. ఒకరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ప్రమాదాలకు భద్రతా ప్రమాణాలు పాటించకపోవటమే కారణమని ప్రాథమిక నిర్ధారణలో తేలిందని, ఆ యజమానులపై క్రిమినల్ కేసులు పెట్టాలి అని ఇప్పటి commissioner, deputy commissioner of labour అధికారి సుబ్రహ్మణ్యంకు గురువారం సిఐటియు నాయకులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె సురేష్ మాట్లాడుతూ కార్మికుల ప్రాణాలకు భద్రత, భరోసా కల్పించాలి అని, పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ నిర్వహించడంతో పాటు కార్మికులకు సంఘాలను పెట్టుకునే హక్కును కల్పించాలి అని, అందుకు లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మిక శాఖ అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వారు వీటిని ప్రభుత్వ హత్యలుగా భావించి నైతిక బాధ్యత వహించాలి అన్నారు. వినతి పత్రం ఇచ్చిన వారిలో సిఐటియు జిల్లా కార్యదర్శులు బి సూర్యనారాయణ, మద్దెల రమణ, నగర అధ్యక్ష కార్యదర్శులు ఏ జగన్మోహన్ రావు తదితరులు ఉన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఫార్మా కంపెనీలు, ఇతర కంపెనీల్లో ప్రమాదాలు రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాదాల వలన కార్మికులు విలువైన ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి లేబర్ అధికారులు, ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా విద్యుత్ శాఖ, ఫైరు, ఇటువంటి అధికారులు ఎవరు కూడా ఫ్యాక్టరీస్ని పర్యవేక్షణ చేయకపోవడం వల్ల ఈ నష్టాలు, ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే ఫ్యాక్టరీ సేఫ్టీ యాక్ట్ ప్రకారం తనిఖీలు నిర్వహించి ప్రమాద నివారణ కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈరోజు విజయనగరం జిల్లాలో కూడా చాలా ఇండస్ట్రీస్లో ఈరోజు పర్యవేక్షణ లోపం జరుగుతూ ఉంది. కార్మికులకి రక్షణ కరువు అవుతూ ఉంది. కాబట్టి జిల్లా అధికారులు అందరూ దీనిపైన దృష్టి సారించి కార్మికుల ప్రాణాలని రక్షించాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పటికే అచ్యుతాపురం జరిగిన ఘటన రాష్ట్రం మొత్తం పెద్ద ప్రమాదాన్ని చూపించింది. కాబట్టి కార్మికుల్లో భయం.